Thank you. ఎట్టకేలకు మన బహుజనుల తరపున పోరాడడానికి, మన పిల్లల హక్కులను కాపాడడానికి, మన రాజ్యాంగాన్ని కాపాడడానికి మన బిడ్డలు ఇప్పటిదాకా దొరల పార్టీలను నమ్మి మన సమాజానికి ఏమో చేస్తామనుకొని పోయినటువంటి మన బిడ్డలు అనేక మంది వాళ్ళ బహుజన్ సమాజ్ పార్టీలో మళ్ళీ జాయిన్ అవుతున్నారు. బహుజన్ సమాజ్ పార్టీ నుండి పార్లమెంటుకు వెళ్ళడానికి ఇవాళ దొరల పార్టీలను కాదని, వాళ్ళు ఇస్తామని చెప్పినటువంటి పదవులను కాదని డాక్టర్ మంద
గారు, మీరు గతంలో ఇదే నాగర్ కర్నూలు పార్లమెంటు నుండి 4 సార్లు ఎన్నికయ్యారు. ఇవాళ మేమేమంటా ఉన్నామంటే, ఒక్కసారి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మీరు ఎన్నికవుతే, ఇక్కడే మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సెంటర్లో మాట్లాడుతా ఉన్నాం. బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డాక్టర్ జగన్నాథం, మందా జగన్నాథం గారు నాగర్ కర్నూలు ప్రజలు గెలిపిస్తే, అవి మనువాద పార్టీలు కాబట్టి 90% కులాల ప్రజలను మర్చిపోయినాయి. బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఏనుగు గెలిస్తే తెలంగాణలో బహుజన రాజ్యం రావడం ఖాయమైపోతుంది. 2029లో జరిగే ఎన్నికలలో ఇదే మహబూబ్ నగర్, పాత మహబూబ్ నగర్ నుండి చెప్తా ఉన్నాను. ఈ పాత మహబూబ్ నగరే కాదు, మొత్తం తెలంగాణ నుండి ముదిరాజులను అరడజను పైగా అసెంబ్లీకి తీసుకుపోయే పూచి బహుజన్ సమాజ్ పార్టీ తీసుకుంటుంది మిత్రులారా. ఇదే బహుజన్ సమాజ్ పార్టీ గొల్ల కురుమలను 10 మందిని అసెంబ్లీకి తీసుకుపోయే బాధ్యత బహుజన్ సమాజ్ పార్టీ తీసుకుంటుంది. గౌడులను తీసుకుపోతుంది.
చేయడం జరిగింది. ఈరోజు నాకు ప్రియమైన నాగర్ కర్నూలు పట్టణానికి కేవలం మీకు ధన్యవాదాలు చెప్పుకోవడానికి రావడం జరిగింది. గతంలో మీకు అందరికీ తెలుసు, ఇక్కడ నీటి సౌకర్యం కానీ, సీసీ రోడ్స్ కానీ, హైపవర్ టెలివిజన్ కేంద్రం కానీ, ఇలా ఎన్నో పనులు చెప్తే పోతే మళ్ళీ ఉన్నాయి. మరొక్కసారి వచ్చి మీ అందరితో మరి ఇప్పుడు ఉన్న road Government of India funds తో ఎన్నోసార్లు చెప్పించడం జరిగింది. ఈ రోడ్డు అచ్చంపేట హిల్ ఫుటిల్స్ దాకా కూడా. సో ఈ తరుణంలో మీ అందరితో మరొకసారి కలుద్దామన్న ఉద్దేశంతో రావడం జరిగింది. మళ్ళీ వచ్చి మీ అందరితో మీటింగ్లో మాట్లాడతాం. అయితే ఈనాడు మీరు ఒక్కసారి గమనించండి, నిరంకుశవాదమైన ఒక నియంత చేతిలో ఈనాడు అన్ని బయటకు వస్తూ ఉంటాయి. ఎన్ని కుంభకోణాలు, స్వయాన బిడ్డ ఈనాడు జైలుకి పోయింది. ఒక ముఖ్యమంత్రి బిడ్డ జైలుకి పోవడం నా దీర్ఘకాలిక రాజకీయ చరిత్రలో తొలిసారిగా నేను చూస్తా ఉన్నాను. ఒకటనే కనిమోజీ కర్ణాటక బిడ్డ కూడా పోయింది, ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు. సో ఇటువంటి వ్యక్తి నుంచి మనమంతా కలిసి విముక్తి కలిగించాం, కాంగ్రెస్ పార్టీని తీసుకుని వచ్చాం. కానీ కాంగ్రెస్ పార్టీ ఒక విధానం, నేను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు.